Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
ఇప్పుడు చూసుకుంటే సార్ అయితే ఇక్కడ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గర కుక్కలతో ఆడుకుంటున్నారు. సార్, ఇవి ఏ జాతి కుక్కలు సార్ ఇవి?
ఇవి ముదోలు అండి.
ముదోల్,
నువ్వు ఎందుకు అంత సీరియస్ చూసినా ముదోలు జాతి కుక్కలు అండి.
కర్ణాటక బ్రీడ్.
కర్ణాటక జాతి కుక్కలు ఇవి, దేశీ బ్రీడ్ కుక్కలు.
ఒకటి మేలు, ఒకటి ఫీమేలా సార్ ఇది?
ఇది ఫీమేల్ అండి, ఇది మేల్. ఇంకా పప్పీ కూడా ఉంది.
ఓకే.
ఈ పప్పీ కూడా ఉంది. నేను
వీటికి కాస్ట్ బాగా అవుతుంది అనుకుంటారు.
లేదు, మెయింటెనెన్స్ కాస్ట్ ఏమి ఉండదండి.
మెయింటెనెన్స్ ఏముండదు సార్?
ఇప్పుడు ఫారిన్ బ్రీడ్స్ లాగా ఇప్పుడు జర్మన్ షెపర్డ్, డాల్మేషన్ ఇవన్నిట్లాగా ఏముండదు. మనం ఏం తిండి తింటే మనం మన ఫుడ్తో పాటు వీటికి కూడా అలవాటు చేసి అవే ఫుడ్ పెట్టచ్చు, అంతా మనలాగే అండి.
సేమ్ మనలాగే. వేరే వాళ్ళు వస్తే ఎవరిని?
మనుషులకే కాదు, ఇక్కడ మన పొలంలో పాములు అవి ఎక్కువగా ఉంటాయి కదండి. ఇవి ఈ జాతి కుక్కలు ఏంటంటే పాముల్ని కూడా అటాక్ చేసే కెపాసిటీ ఉంటుంది. ఏంట్రా ఇవి మిగిలిన ఈ ఫారిన్ బ్రీడ్స్ కుక్కలు ఇవన్నీ ఏమవుతుందంటే అండి, పాము కనిపిస్తే దూరం నుంచి అరుస్తాయి.
ఓకే,
ఏమా ఇవైతే ఏంటంటే పాముని అటాక్ చేసి పాముని చంపే కెపాసిటీ ఉన్నది. ఇవి పాము కనిపిస్తే ఊరికే దూరం నుంచి అరవడం కాదు.
అవును సార్.
ఏమ్మా షేక్ షేక్, పాముని అటాక్ చేసి పాముని చంపే వరకు వదిలిపెట్టదండి, అంత కెపాసిటీ ఉన్నది. మెయిన్గా ఏంటంటే పొలాల్లో మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది.
ఓకే,
మనం దీనికి ఏవో ఇనాక్యులేట్ వ్యాక్సినేషన్లు అవి ఇవి ఏం అవసరం ఉండదు.
వీటిని చూసుకుంటే ఫ్రంట్ చాలా భారీ సైజు, బ్యాక్ సైడ్ చాలా స్పీడ్గా రన్నింగ్ చేస్తాయి సార్.
చాలా స్పీడ్ రన్నింగ్, ఒకసారి పట్టుకోలేమండి. చాలా ఇవి బేసిక్గా హౌండ్స్.
ఓకే, ఇవి ఎక్కడి నుంచి తెచ్చారు సార్ మీరు?
ఇవి కర్ణాటక నుంచి తెప్పించాను, అక్కడి నుంచి తెప్పించాను.
కర్ణాటక నుంచి తెప్పించారు. ఎన్ని ఇయర్స్ సార్ వీటికి?
ఇవి ఇది దగ్గర 5 ఇయర్స్ అవుతుందండి.
5 ఇయర్స్ అవుతుందా?
5 ఇయర్స్
పిల్లలు ఒకసారి పెట్టిందా?
5 సార్లు ఏమో పెట్టిందండి, 5-4 సార్లు పెట్టినట్టుంది.
5 సార్లు పెట్టి. ఈ రెండు ఒకేసారి తెచ్చారా, మేలు ఫీమేల్?
అవునండి, మేల్ ఫీమేల్ ఒకేసారి తీసుకొచ్చాను.
Okay, great sir.
అవి వీటికి అక్కడి నుంచి తెస్తే ఏంటంటే అండి, వీళ్ళు లీనియేజ్ అంతా కూడా ఇస్తారు. వీటి ఫాదర్ మదర్ ఎవరు, వీటి father mother, grand father grand mother ఎవరు, వీటి డిఫరెంట్గా ఉంటుంది.
అవును సార్, అవును
అవన్నీ అప్పుడు ఇన్బ్రీడింగ్ జరగకుండా, మన హ్యూమన్స్లో ఎలాగ ఇన్బ్రీడింగ్ జరగకూడదు, కజిన్స్లో పెళ్ళి చేసుకోకూడదు అంటారు, వీటిల్లో కూడా అలా ఇన్బ్రీడింగ్ జరగకుండా ఉంటే
అవును సార్, అవును. మేల్ అయితే చూడడానికి చాలా భయంకరంగా ఉంది సార్, దాని దగ్గరికి రావాలంటే భయం వేస్తుంది.
అది కొంచెం ఫెరోషియస్. ఇది చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. బోత్ మనకు అలవాటైన వాళ్ళకైతే చాలా ఫ్రెండ్లీగా ఉంటుందండి.
అదే సార్.
కొత్త వాళ్ళకైతే ఏమన్నా కొంచెం ఇది ఉంటుంది కానీ. ఏమ్మా?